జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అనేది 2023 అనుకుంటే ఎగ్జాక్ట్గా ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో కూడా చేశారు. అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2023లో గ్లోబల్ సమ్మిట్లో ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంటే కంపెనీల లిస్ట్, అదేవిధంగా ఏ ఏ కంపెనీ ఎంతెంత పెట్టుబడులు పెడుతున్నారు అనేది ఓపెన్గానే అందరికీ అందుబాటులో కూడా ఉంచారు. ఎవరు కూడా చెక్ చేసుకోవచ్చు, పలానా కంపెనీ ఇంత ఇన్వెస్ట్మెంట్, పలానా కంపెనీ ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడతా అని చెప్పేసి ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నారు. మీకు అందరూ కూడా బాగా తెలిసే ఉంటుంది. మొత్తం లెక్క చూసి ఇదిగో ఈ గ్లోబల్ సమ్మిట్ వల్ల ఇన్ని లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఎంఓయూలు కుదుర్చుకున్నామని చెప్పేసి ఆనాడు వైసీపీ ప్రభుత్వం మొత్తం ఓపెన్గానే అందరికీ అందుబాటులో ఉంచేలా అలా అందరికీ అందుబాటులో కూడా ఉంచారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో సిఐఐ సమ్మిట్ 2025 మొన్న దాని ముందు రోజు 14, 15 తేదీలో జరిగింది. ఇప్పుడు ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఎంఓయూలు చేసుకొని దాన్ని ఓపెన్గా పెట్టారో, ఇప్పుడు ఈ 2025లో ఇలా ఏ ఏ కంపెనీలు ఎంతెంత పెట్టుబడులతో ఎంఓయూలు చేసుకున్నారు అనేది ఎక్కడ కానీ అందుబాటులో లేదు. ఎంత వెతికినా దొరకడం లేదు. మరి ఎందుకింత గోప్యత మెయింటైన్ చేస్తుంది కూటమి ప్రభుత్వం అనేది ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. సరిపోయిన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో ఏమైనా సరే దొరుకుతుందని చెప్పేసి చూసా, అక్కడే దొరకలే. వాళ్ళ మీడియాలో అంటే వాళ్ళ కరపత్రికలు ఉంటాయి కదా, వాటిలో చూసా, ఎక్కడా కానీ దొరకలే. మరి ఎందుకు అంత గోప్యత? బహుశా గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఎంఓయూలు చేసుకున్న కంపెనీలతోనే మరలా అనే ఒప్పందాలు తిరిగి రాయించుకుంటున్నారనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలకు భయపడేమైనా సరే పెట్టుకోలేదా అర్థం కావడం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ హార్డ్ కోర్ అభిమానులు, హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. పేరు చెప్పను కానీ ఒక అతను ఎక్స్లో పోస్ట్ చేశాడు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు, ఏదో చూడండి. ఏపీసీఆర్డీఏతో చేసుకున్న 41 ఎంఓయూలో 48,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ ఏమిటో కూటమి ప్రభుత్వం కానీ అదేవిధంగా ఏపీసీఆర్డీఏ కానీ విడుదల చేస్తే చూడాలని ఉంది. అలాగే గత 2 రోజులు చేసుకుంటే 13.5 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ వచ్చే 613 ఇన్వెస్ట్మెంట్స్ ఒక ఎక్సెల్ ఫార్మేట్లో రిలీజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక వెబ్సైట్లో పెట్టి వాటి ప్రోగ్రెస్ అప్డేట్ చేస్తే చాలా బాగుంటుంది. ప్రతి నెల సంబంధిత మంత్రులు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ వాళ్ళ మంత్రిత్వ శాఖలో వచ్చే పెట్టుబడుల ప్రోగ్రెస్ గురించి ప్రజలకు వివరించాలి. అలాగే ముఖ్యమంత్రి కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి స్టేటస్ రిపోర్టు ఇవ్వాలి. అంటే ఎంత పెట్టుబడులు వచ్చాయి, దాని కథ ఏంది, దాని ప్రోగ్రెస్ ఏంది, ఎన్ని కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు, అది తర్వాత ఇంప్లిమెంటేషన్లో ఎంతవరకు వెళ్ళింది, వీటినన్నిటిని కూడా అడుగుతున్నాడు ఆయన.
అదేవిధంగా పెట్టుబడులు అనేవి కాగితాల్లోనే ఉంటాయి అని ప్రజల్లో అపోహ ఎప్పటి నుంచో ఉంది. ఈ కూటమి ప్రభుత్వం ఆ అపోహని దూరం చేయాలి అంటే వాళ్ళు ఎవరితో ఎంతంత ఎంఓయూలు కుదుర్చుకున్నారో అది రిలీజ్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు. నిజంగా అభివృద్ధి చేస్తే అది ప్రజలకు కమ్యూనికేట్ చేయడం అవసరం. తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి పని కన్నా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నారా లోకేష్ గారికి ప్రచారం మీద ఫోకస్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేసినటువంటి ట్వీట్. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి ఒప్పందాలు ఆ లెక్కలో పక్కలో ఎక్కడ కానీ బహిర్గతం చేయలేదు, ఎక్కడ వెతికినా దొరకడం లేదు. మరి ఏందో అంత సీక్రెట్గా ఎందుకు మెయింటైన్ చేస్తున్నారో మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్లో 2023 వైసీపీ ప్రభుత్వం తొలి రోజు ఏ ఏ కంపెనీతో ఒప్పందాలు చేసుకున్నారు, ఎంఓయూలు చేసుకున్నారు, ఎన్ని కోట్లు చేసుకున్నారో, ఎంతమందికి ఉపాధి కల్పిస్తారో మొత్తం డేటాతో సహా వాళ్ళు రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆనాడు ఎన్టీపీసీ 2,35,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 77,000 మందికి ఉద్యోగాలు ఆనాడు ఎంఓయూలు కుదుర్చుకుంది. అదేవిధంగా ఏబీసీ లిమిటెడ్ 1,20,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ అయితే 7,000 మందికి ఉద్యోగాలు. అదేవిధంగా రెన్యూ పవర్ వీళ్ళు మళ్ళీ పిలిపించారు కదా, అదే ఆనాడే చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్వెస్ట్మెంట్ 97,500 కోట్లు, ఉద్యోగాలు అప్రాక్సిమేట్గా 16,000 ఉద్యోగాలు. అదేవిధంగా ఇండోసోల్ 76,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ అయితే అప్రాక్సిమేట్గా ఉద్యోగాల సంఖ్య 13,000. తర్వాత గ్రీన్కో 47,600 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 10,000 మందికి ఉద్యోగాలు. అదానీ గ్రీన్ ఎనర్జీ 21,820 కోట్ల పెట్టుబడి, 14,000 మందికి ఉద్యోగాలు. సెరెంటికా రెన్యూవబుల్స్ 12,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్, 2,000 మందికి ఉద్యోగాలు. అదేవిధంగా ఎకోరెన్ ఎనర్జీ ఇండియా 10,000 కోట్లు, ఉద్యోగాలు 3,000. అరబిందో గ్రూప్ 9,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్, 4,150 ఉద్యోగాలు. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కడప మీకు అందరూ కూడా తెలిసే ఉంటుంది, 8,855 కోట్ల ఇన్వెస్ట్మెంట్ అయితే ఉద్యోగాల సంఖ్య 5,750. అదేవిధంగా శామ్ గ్రూప్ 7,700 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 5,000 మందికి ఉద్యోగాలు. ఆదిత్య బిర్లా గ్రూప్ 7,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 1,250 ఉద్యోగాలు. శ్రీ సిమెంట్స్ 5,500 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 1,000 కోట్లు 1,000 మందికి ఉద్యోగాలు. అదేవిధంగా మోండలైజ్ 1,400 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 150 మందికి ఉద్యోగాలు. ఒబరాయ్ హోటల్స్లో ఫేమస్ వాళ్ళు ఇంకా 1,350 కోట్ల ఇన్వెస్ట్మెంట్, 1,250 మందికి ఉద్యోగాలు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఓపెన్గా వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి ఒప్పందాలు, ఎన్ని కోట్లు, ఎంతమందికి ఉద్యోగ కల్పన, మొత్తం డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళు పేపర్లో వచ్చేసాయి. అది అందరికీ కూడా తెలిసేలా వాళ్ళు పబ్లిష్ చేశారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి డేటా ఎక్కడా కానీ దొరకడం లేదు. అది ఏంది కథ అనేది మరి వేచి చూడాలా. ఫ్యూచర్లో ఏమైనా పెడతారా, లేకపోతే ఇలానే సైలెంట్గా ఉండిపోతారా, లేకపోతే గతంలో వైసీపీ చేసుకుంటే కంపెనీలతోనే మళ్ళీ వీళ్ళు ఒప్పందాలు చేసుకోవడం వల్ల మళ్ళీ వైసీపీ వాళ్ళు మళ్ళీ విమర్శలు చేస్తారని చెప్పేసి భయపడి సైలెంట్ అయిపోయారా అన్నది కూడా వేచి చూడాలి. సో ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అవి తెలుసుకోకపోతే ఇంకా ప్రజల మైండ్లో కూడా అపోహలు అలానే ఉండిపోతాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా అదే ప్రశ్నించాడు. ప్రజల్లో ఉన్నటువంటి అపోహలను తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది.